హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode 241. వేదకి స్నానం చేసి తీసుకువచ్చి తనకి చక్కగా చీర కట్టి తల తడి లేకుండా డ్రై చేసి అప్పుడు తనని రిలాక్స్గా మెల్లిగా బెడ్ మీద కూర్చోబెట్టి అప్పుడు ఆమె ఒళ్ళో తన కొడుకుని పడుకోబెడతారు. వాళ్ళ మమ్మీ దగ్గర నుండి లేచి చాలాసేపు అవుతుంది కదా, బుడ్డోడు ఆకలికి మెలికలు తిరుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఇక వాడికి పాలు పట్టి ఇద్దరూ పడుకోండమ్మా, సాయంత్రం వరకు మిమ్మల్ని ఎవ్వరూ డిస్టర్బ్ చేయరు, సరేనా? వేద, పాలు పంపిస్తాను, తాగు తల్లి, నీకోసం వేరే వంట చేయాలి కదా, అవి చేస్తాం మేము. రుద్ర, జాగ్రత్త నాన్న, ఇద్దరినీ చూస్తూ ఉండు, మేము వస్తూ ఉంటాం కానీ అని సుధా మీనాక్షి గారు వెళ్ళిపోయారు. వీళ్ళు వెళ్ళగానే మమ్మీ చిన్నోడు ఎలా ఉన్నాడు, ఇంకా ఏడుస్తున్నాడా, స్నానం పోసారా, పడుకున్నాడా అని శౌర్య అడుగుతూ ఉంటే ఇప్పుడే పోసాం నాన్న, వేదకి చిన్నోడికి కాసేపు వాళ్ళని పడుకోనివ్వండి, డిస్టర్బ్ చేయకండి, నిద్ర ఉండదు కదా హాస్పిటల్లో, సాయంత్రం వాళ్ళు లేవగానే అప్పుడు ఆడుకుందరు కానీ మీ కొడుకుతో, అప్పటి వరకు వాళ్ళని వదిలేయండి అని మీనాక్షి గారు చెప్పడంతో బుడ్డోడితో ఆడాలి అని మనసు లాగుతున్నా కూడా ఇక వాళ్ళు కూడా పడుకుంటారు అని చెప్పి సైలెంట్ అయిపోయారు శౌర్య చరణ్ ఇద్దరు. వేద మెల్లిగా కొడుకుని ఎత్తుకొని, బావా ఒకసారి చిన్నోడిని పట్టుకోవా, నేను సరిగ్గా కూర్చుంటాను అనగానే రుద్ర వచ్చి బాబుని ఎత్తుకున్నాడు. వేద మెల్లిగా బెడ్ రెస్ట్కి ఆనుకునేలాగా కూర్చొని కొడుకు కోసం చేతులు చాచడంతో రుద్ర ఆమె పక్కనే కూర్చొని బాబుని ఆమె పక్కనే ఆమె ఒడిలో పడుకోబెట్టగానే అప్పటికే ఏడుపుకు సిద్ధమవుతున్న కొడుకు నోటికి పాలు అందివ్వడంతో వాడు చప్పుడు చేస్తూ ఆబగా పాలు తాగుతూ ఉంటాడు. కొడుకు తల కింద ఓ చేయి వేసి వాడి నడుము కింద ఇంకొక చేయి వేసి చక్కగా జాగ్రత్తగా వాడిని పట్టుకొని పాలు పడుతున్న భార్యని చూసి మెల్లిగా రుద్ర కూడా ఆమె ఒడిలో తల పెట్టుకొని బాబు మీద చేయి వేశాడు. వాళ్ళ బావ కూడా ఆమె ఒడిలో పడుకోగానే ఆమె చూపులని కొడుకు మీద నుండి రుద్ర మీదకి తిప్పింది వేద. జుట్టు ఆరినా కానీ చిన్నగా క్లిప్పు పెట్టి వదిలేసి ఆమె నుదుటిన చిన్న స్టిక్కర్, దాని కింద కుంకుమ పెట్టి మొహానికి ఎలాంటి పౌడర్లు క్రీములు రాయకుండా ప్రెగ్నెన్సీ గ్లో కన్నా ఇంకా అందంగా వేద మెరిసిపోతూ ఉంటే, వీడు కడుపులో ఉన్నప్పటికన్నా ఇప్పుడు ఇంకా అందంగా కనిపిస్తున్నావే నువ్వు అన్నాడు రుద్ర వేద బుగ్గ మీద చేయి వేసి. అతడి మాటలకి వేద అతడినే చూస్తూ ఉంటే, ఏమైందే బొమ్మలా చూస్తున్నావు అన్నాడు రుద్ర.
నువ్వే టైంలో ఏం మాట్లాడుతున్నావో అని బావా. ఇక్కడ ప్రాణం పోతుంది నొప్పికి. అసలు కూర్చోవడం కూడా రావట్లేదు అంటే అందంగా ఉన్నావు, మందంగా ఉన్నావు అని నేను ఎంజాయ్ చేయలేని టైంలో చెప్తే ఎలా చెప్పు? ఇవే మాటలు నేను కాస్త హుషారుగా ఉన్నప్పుడు, ఎనర్జీగా ఉన్నప్పుడు చెప్పు అంది వేద. అప్పుడు చెప్తే ఏం చేస్తావే? అన్నాడు రుద్ర అతడి వేలితో ఆమె మొహం మీద రాస్తూ. అబ్బా చిన్నోడున్నాడు బావా, నువ్వు ఇలాంటి పనులు చేయకులే అని వేద అతడి చేతులు నెట్టేస్తూ ఉంటే రుద్ర ఇంకా ఎక్కువగా రాస్తూ ఉంటాడు. బావా అని వేద అరుస్తూ ఉంటే అరవకు, వాడు భయపడతాడు అని పాలు తాగుతున్న కొడుకుని ఒకసారి చూసి కొడుకు బుగ్గ మీద ముద్దు పెట్టి మెల్లిగా రుద్ర లేచి కూర్చొని వేద దగ్గరికి వస్తూ ఉంటే ఇప్పుడెందుకు అంతలా దగ్గరికి వస్తున్నావు, చిన్నోడున్నాడు, దూరం ఉండు నాకు అని అంది వేద వెనక్కి ఒరిగి. ఇప్పుడు వాడిని ఏమన్నాను నేను, నిన్నేమన్నానే, నా పెళ్ళాం దగ్గరకు వస్తున్నాను నేను అంతే. అసలే దాన్ని ముద్దు పెట్టక చాలా రోజులవుతుంది, ఇలా ఒంటరిగా దొరకలేదు కదా ఇన్ని రోజులు నాకు అని చెప్పి ఆమె చెక్కిలి కింద ఒక చేయి వేసి రుద్ర సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఉంటే అతడి చూపులకు సిగ్గుగా ఆమె కనురెప్పలు వాలిపోయాయి కిందికి. దక్ష. ఇటు చూడే. ఊహు. దక్ష. చూడమన్నానా? రుద్ర గొంతులోని స్వీట్నెస్కి అతడి కళ్ళల్లోకి చూడక తప్పలేదు వేదకి. అతడి కళ్ళల్లో అంతులేని ప్రేమ కనిపిస్తూ ఉంటే అలా చూడకు బావా, నాకేదోలాగా ఉంది అని రుద్ర కళ్ళకి ఆమె చేయి అడ్డు పెడుతుంది వేద. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.